మంచు విష్ణు నటిస్తూ నిర్మించిన చిత్రం కన్నప్ప. జూన్ 27న ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా విడుదల కాబోతోంది. భగవంతుడి శక్తి కన్నా భక్తుడి భక్తి గొప్పదనే కథాంశంతో ఈ సినిమా తెరకెక్కింది. అమెరికా నుంచి చిత్ర ప్రచారాన్ని మొదలుపెట్టిన మంచు విష్ణు ప్రేక్షకుల్లో సినిమాపై ఆసక్తిని రేకెత్తిస్తున్నాడు. ఈ క్రమంలో కన్నప్పపై అవగాహన కల్పించేందుకు చిత్ర బృందం ప్రత్యేకంగా కామిక్ సిరీస్లో పుస్తకాలు, వీడియోలను విడుదల చేస్తోంది. ఇప్పటికే 2 భాగాలుగా కన్నప్ప కామిక్ను విడుదల చేసింది. తాజాగా మూడో అధ్యాయాన్ని విడుదల చేసింది.
కేవలం స్వల్ప మాత్రంగా మీకు పరిచయం చేస్తున్నాను.
కృత్రిమ మేధతో తీర్చిదిద్దిన విజువల్స్ అందరినీ అబ్బురపరుస్తున్నాయి.
సినిమాలోని కథాకథనాలు, పాత్రలు, సన్నివేశాలు భారీగా వైవిధ్యంగా ఉంటాయి.
సినిమాలో దీనికి మించి విజువల్ ఎఫెక్ట్స్ తీర్చిదిద్దినట్లు చిత్ర బృందం తెలిపింది.
సినిమాలో మరింత విస్తృతమైన దృశ్యాలు, భావోద్వేగాలు, అద్భుతాలు ఉంటాయి. థియేటర్కి వచ్చే ముందే ప్రేక్షకులకి కన్నప్ప చరిత్ర గురించి ఓ అవగాహన కలిగించడానికి చేసిన చిన్న ప్రయత్నమిది. వాయులింగాన్ని దొంగిలించి తీసుకెళ్లడానికి వచ్చిన కాలాముఖుడు అతని సైన్యంతో కొత్తపినాడు అడవిలోని ఐదుగూడాలు పోరాడాయి. రణరంగంలోకి దూకిన తిన్నడు కాలాముఖుడిని ఎదిరించి వీరోచితంగా పోరాడాడు.
పగతో శత్రువుల్ని చంపేయొచ్చు, కాని మన వాళ్ళని బతికించుకోలేం.
తిన్నడి ఇంటి బయట నెమలి శివపూజ చేస్తోంది.
ఆకలేస్తుంది నెమలి, తినడానికేదన్నా చేసావా?
ఇవాళ మహాశివరాత్రి మామా, ఉపవాసం ఉండాలి.
ఇప్పపూల పాయసం చేసి ఏమీ తినొద్దంటావేంటి?
నెమలి పాయసం గిన్నె తోసేసింది.
ఎంత పొగరు! అడవిలోకెళ్ళి జింకని వేటాడి తీసుకొస్తా, కలిసి తిందాం.
శివాజ్ఞ లేకపోతే పండు కూడా దొరకదు. వెల్లెళ్ళు.
తిన్నడు గురి చూస్తున్నాడు. జింక పారిపోతోంది. తిన్నడికి ఏమీ దొరకలేదు. తిన్నడికి స్వర్ణముఖి నది అవతల వరాహం కనపడింది. స్వర్ణముఖి నదిలో మునిగి ఈదుకుంటూ వెళుతున్నాడు తిన్నడు. తిన్నడు ఒడ్డు చేరుకున్నాడు. వరాహాన్ని తరుముకుంటూ వెళ్లి విభూది కుప్పలో పడ్డాడు తిన్నడు. తిన్నడికి ఎదురుగా వాయులింగం. నెమలి ఇంటి గోడల మీద వాయులింగం బొమ్మగీస్తోంది.
నెమలి చూడాలనుకుంటున్న వాయులింగం ఇదేనా?
తిన్నడు అడవిలో వెతుకుతున్నాడు.
నెమలి, నెమలి, నెమలి,
మామా,
నెమలి, నువ్వడిగావే ఆ వాయులింగం ఇదే. మనింటికి తీసుకుపోదాం, కావలసినన్ని పూజలు చేసుకో.
తిన్నడు వాయులింగాన్ని గట్టిగా పట్టుకుని పెకలించాలని చూస్తున్నాడు.
తప్పు మామా.
అని తిన్నడి చెయ్యి పట్టుకుని తీసుకెళ్తోంది. తిన్నడు వెనక్కి తిరిగి వాయులింగాన్నే చూస్తున్నాడు. వాయులింగాన్ని తాకిన క్షణం నుంచి తిన్నడికి ప్రతి వస్తువులోనూ శివలింగమే కనబడుతోంది. అన్నం ముద్దలో శివలింగం. వాయులింగం మీద నోటితో నీళ్లు పుక్కిలిస్తున్నాడు తిన్నడు. అడవి పూలు, ఆకులు వాయులింగం మీద ఉన్నాయి. తిన్నడు ఆకుదొప్పల్లో ఉన్న మాంసాన్ని వాయులింగానికి నైవేద్యంగా పెడుతున్నాడు.
తిను శివయ్యా, లేత కుందేలు మాంసం తేనెలో నంజుకు తింటే భలే ఉంటది
అని వాయులింగానికి మాంసం ముక్కలు పెడుతున్నాడు. మహదేవ శాస్త్రి కళ్లల్లో కోపంతో నిప్పులు కురుస్తున్నాయి.
నీచుడా, పరమేశ్వరుడికి జంతు మాంసం నైవేద్యం పెడతావా? అపవిత్రం చేశావు కదరా. నా దగ్గర ఉన్న విలువైనది నైవేద్యం పెట్టాను, తప్పే ఉంది సామి. ఇతను చేసిన అనాచారానికి తగిన శిక్ష పడాల్సిందే. కంపో!
తిన్నడిని కంపడు అతని అనుచరులు కొరడాలతో కొడుతున్నారు. పక్కనే ఉన్న నెమలి ఏడుస్తోంది.
శివయ్యా, శివయ్యా!
వాయులింగంలో రెండు కళ్ళు ప్రత్యక్షమయ్యాయి. ఓ కంటి నుంచి నీరొస్తోంది.
అయ్యో, నా శివయ్య కళ్ళల్లో కన్నీరు
అని తనని కొడుతున్న వారిని తోసుకుని పరిగెడుతున్నాడు. వాయులింగంలో కంట్లో నుంచి రక్తం వస్తోంది.
ఏమైంది శివయ్యా? ఏం కష్టం వచ్చింది? ఇప్పుడు నేనేం చెయ్యాలి? గణపయ్యకి తల నరికి ఏనుగు తల తీసుకొచ్చి పెట్టావు కదా, అలాగే కన్నుకి కన్ను.
తిన్నడు తన కన్ను తీసి రక్తం వస్తోన్న కంటి ప్రదేశంలో పెట్టాడు. రెండో కన్ను నుంచి రక్తం వస్తోంది. నెమలి స్పృహ తప్పి పడిపోయింది. మహదేవ శాస్త్రి నిశ్చేష్టుడై చూస్తున్నాడు.
భయం లేదు శివయ్య, వైద్యం తెలిసింది కదా
అని బాణం తన రెండో కంటి కొసన పెట్టుకున్నాడు. వాయులింగం మీద రక్తం వస్తోన్న కన్ను దగ్గర తన కాలి బొటనవేలు గురిగా పెట్టాడు తిన్నడు.
క్షమించు శివయ్య, గుర్తుకోసం కాలు పెట్టాను.
వాయులింగానికి తిన్నడి రెండు కళ్ళు. తిన్నడు స్పృహ కోల్పోయాడు. వాయులింగంలో నుంచి శివపార్వతులు ప్రత్యక్షమయ్యారు. తిరిగి రెండు కళ్ళు పొందిన తిన్నడు శివపార్వతులకు నమస్కరిస్తున్నాడు.
తిన్నా, త్రినేత్రుడికే కళ్ళిచ్చి కన్నప్పయ్యావు.
కన్నప్ప, నువ్వు నా హృదయంలో ఉంటావు. నీ ఆలయం నా గుడిపైన ఉంటుంది. భగవంతుడి శక్తి కన్నా భక్తుడి భక్తే ఎప్పటికీ గొప్పది.
శ్రీకాళహస్తి ఆలయం, కన్నప్ప ఆలయం, వాయులింగేశ్వరుడు, జ్ఞానప్రసూనాంబిక ఆలయం. వాయులింగంలో నుంచి ఈశ్వరుడి వాక్కు వినబడుతోంది. శ్రీకాళహస్తీశ్వరుడిని సందర్శించడానికి ముందుగా భక్త కన్నప్పను దర్శించుకోవాలి. కన్నప్ప నయనార్ చరిత్ర అజరామరం, ఆదర్శనీయం. శివం.